హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మనం ఏదైతే ఉందో మనం పిఐ కంపెనీ వారి బోఫ్రియా అదేవిధంగా గ్రోమోర్ ఫ్యాంటాక్ని మనం కలిపి స్ప్రే చేసిన తర్వాత మనకు ఏ విధమైన రిజల్ట్ వచ్చిందనేసి మీకు ఈ వీడియో రూపంలో అయితే మీకు అందించే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం పూతలు బాగా విపరీతంగా ఉన్నప్పుడు దీన్ని స్ప్రే చేసినట్లయితే మనకు మంచి క్రాప్ అయితే సెట్ అవుతా సెట్ అయినది. సో ఒకసారి చూసుకోవచ్చు, మనం పై వరకు మనకు కాయలు సైజు చూసుకున్నట్లయితే మనకు పిందెగా మారుతూ ఉన్నది. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా మనకు నీట్గా అయితే ఫ్లవరింగ్ అయితే రావడం జరుగుతుంది. పైన వచ్చేటువంటి గ్రోతింగ్ విషయం చూసుకున్నట్లయితే సో చాలా నీట్గా మనకు సో సూపర్ అయితే రిజల్ట్ అయితే ఉన్నది. సరే రైతులు ఎవరైనా మీరు ఈ పూత మందు ఎక్కువ రావాలి, అదేవిధంగా మనకు నల్లి ఉధృతి తగ్గి మనకు మంచి సైడ్ బ్రాంచెస్తో అదేవిధంగా గ్రోతింగ్ రావాలంటే మనకు ఈ పిఐ కంపెనీ వారి బోఫ్రియా అదేవిధంగా ఈ గ్రోమోర్ ఫ్యాంటాక్ని మీరు కలిపి ఒకసారి కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నది. సో ఒక ఎకరానికి వచ్చేసి మనకు దాదాపుగా ఒక ఐదు నుండి ఎనిమిది క్వింటాల మధ్యలో మనం ఒక క్రాప్ అయితే సెట్ చేసుకోవచ్చు. సో ఎందుకంటే మనకు ఈ టైంలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా నల్లి ఉధృతి మనకు ఇంకా పెరిగే అవకాశం ఉన్నది. వాతావరణం అయితే చాలా క్రిటికల్ స్థితిలో అయితే మారిపోయింది. సో మనకు ఎక్కువగా పడితేనేమో మంచు పడుతూ ఉన్నది, లేకుంటేనేమో విపరీతమైన ఎండ ఉన్నది. సో దానికి అనుగుణంగా మనకు వాతావరణం అయితే మారిపోతూ ఉన్నది. సో దానికి మనం ఇలాంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి అయితే పొందే అవకాశం ఉన్నది. సో రిజల్ట్ అయితే చాలా బాగుంది. మనకు పూతలు చూసుకున్నట్లయితే మనకు నీట్గా ఎక్సలెంట్ పూతలు అయితే రావడం జరిగింది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, అందరికీ ధన్యవాదాలు.